సంఘాల తరఫున కానీ, వ్యక్తుల తరఫున కానీ
నమస్తే.
అని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
సభను ఉద్దేశించి, జిల్లా ప్రథమ కౌన్సిల్ మహాసభను ఉద్దేశించి కార్యదర్శి నివేదికను ప్రదర్శించవలసిందిగా జిల్లా కార్యదర్శి అయినటువంటి రామాంజనేయులు గారిని కోరడమైనది.
ఈనాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం శ్రీ సత్యసాయి జిల్లా ప్రథమ కౌన్సిల్ మహాసభకి ముఖ్య అతిథిగా వచ్చేటువంటి రాష్ట్ర అధ్యక్షులు, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల యొక్క ఆత్మబంధువు శ్రీ కేఆర్ సూర్యనారాయణ సార్ గారికి, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ రమేష్ కుమార్ సార్ గారికి, అలాగే ఈ పార్టీలతో కాదు, ప్రభుత్వంతో సమస్యలతో రండి, పరిష్కారంతో వెళ్ళండి అని చెప్పగలిగేది దమ్మున్నటువంటి ఏకైక సంఘం రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా నన్ అదర్ దాన్ ఉద్యోగుల యొక్క గుండె చప్పుడుగా నిలిచే సంఘం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘమే. మరి
గారికి, కో చైర్మన్ కర్ణం హరికృష్ణ గారికి, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం సత్యసాయి జిల్లా ప్రథమ కౌన్సిల్ మహాసభకు విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఒక పండుగ వాతావరణం లాగా మన సత్యసాయి జిల్లాలో నెలకొంది. ఎందుకంటే మన స్టేట్ అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ సార్ ఇక్కడ రావడం అనేది మనందరికీ కూడా అదృష్టం. ఎందుకంటే ఈరోజు జరుగుతున్న మన సమావేశంలో సారు ఏమేం చెప్తాడు, మన ఉద్యోగుల కొరకు ఏం తీసుకొచ్చాడు అని ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారు. ఆ సమయం ఆసన్నమైనది, ఆ సమయం ఆసన్నమైనది. అందుకని ఇక్కడ.